Hi friends, Adivasi Vedika channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈరోజు మనము పుట్టతోక గ్రామంలోని రోకలపల్లి పండుగ ఆదివాసులు ఏ విధంగా జరుపుతున్నారు అనే దాని గురించి ప్రత్యక్షంగా లైవ్ మనం తీయడం జరుగుతుంది. ఈ లైవ్లో మన అందుబాటులోని కోండ్రు ధర్మరాజు గారు ఉన్నారు. అంటే రోకలపల్లి గురించి ఏ విధంగా అనే దాని గురించి మనకి లైవ్లో చెప్పడం జరుగుతుంది. కోండ్రు ధర్మరాజుని ప్రత్యక్షంగా అడిగి మనము ఈ రోకలపల్లి గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, there Dharmaraju అన్నయ్య గారు, ఈ రోకలపల్లి ఏ విధంగా జరుగుతుంది దాని గురించి ఒకసారి వివరించండి.
ఈ రోకలపల్లి అనేది పూర్వీకులు పూర్వీకులు ఆచారం కానుండి ఎప్పటి నుండి మేము రోకలపల్లి పండగ పంటలు చేతికొచ్చిన తర్వాత ఈ పండగ జరుపుకుంటాం. ఫస్ట్ భూమి పండగని భూమి పూజ చేసుకుంటాం. తర్వాత పంటలు మొత్తం చేతికొచ్చిన తర్వాత ఈ రోకల పండగని చేసుకుంటాం.
ఇలా మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఆడపడుచులు అందరూ ఈ విధంగా రోకలపల్లి పండుగ అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీనికోసము మన పుట్టతోక గ్రామం నుంచి కోండ్రు ధర్మరాజు చాలా విలువైన సమయాన్ని మనకు అందించడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పుట్టతో గ్రామం పరిధిలో మనం ఈ రోజున ఆచారం ప్రకారం పుట్టతో గ్రామంలో ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క వెనకటి నుంచి తరతరాల నుంచి జరుగుతున్న రోకల పెళ్ళిళ్ళు రోకల పెళ్ళిళ్ళు సందర్భంగా అదే ఆచారం ప్రకారం మేము రోకల పెళ్ళిళ్ళు జరుపుకునేటకు మా పెద్దలు కానీ మా మా మహిళలు కానీ ఈ యొక్క దీన్ని ఆచారం ప్రకారం జరుపుకుందాం అన్నట్టుగా నిర్ణయించుకున్నాము. ప్రతి సంవత్సరము ఇదే డిసెంబర్ నెలలోనే రోకల పెళ్ళిళ్ళు జరుపుకుంటాము. తర్వాత మళ్ళా కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి మేము ముందే దీన్ని ఆలోచించి మా ఆడోళ్ళు కానీ మా మగోళ్ళు కానీ గ్రామ పెద్దలు కానీ ఈ యొక్క ఆలోచించి ప్రతి సంవత్సరము ఈ యొక్క రోకల పెళ్లి జరుపుకోవటం జరుగుతుంది. అట్లాగనే మేము ఈ రోకల పెళ్లి ఎందుకు జరుపుతున్నామంటే వెనకడ పెద్దల నుంచి తరతరాల నుంచి వస్తుంది కాబట్టి ఈ ఆచారం ప్రకారము ఇది రోకల పెళ్లి జరిపితేనే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పెళ్లి చేసే అవకాశం ఉంటుందని వెనకడ పెద్దలు చెప్పారు. అదేవిధంగా వెనకడ పెద్దలు లేకపోయినా అదేవిధంగా మేము ఈ యొక్క ఆచారాన్ని పాటిస్తున్నాము. ఈ యొక్క మేము ఇక ఈ రోకల పెళ్ళి ఫస్ట్, తర్వాత మా గ్రామంలో ఇంకా ఈ కొత్తలు చేస్తాం. కొత్తల పండగ కొత్తల పండగ అయిపోయాక తర్వాత భూమి పండగ, భూమి పండగ అయిపోయాక పేను పండగ చేస్తాం. పేను పండగ అయిపోయాక మనము భూములు చేసుకోవాలంటే విత్తనాలు పేను పండగ చేసిన విత్తనాలు బట్టి మనం ధాన్యం కానీ ఏదైనా పచ్చ పండగ చేసుకోవటానికి కానీ, తర్వాత వరి నాళ్ళు పోసుకోవటానికి కానీ, మనం వ్యవసాయం చేసే మూమెంట్లో పేను పండుగ చేసుకొని ఆ యొక్క విత్తనాలు ఆ యొక్క పొలంలో చల్లుకుంటాం. ఆ యొక్క పొలంలో చల్లుకున్నాక అప్పుడు వ్యవసాయం స్టార్ట్ చేసుకుంటాం. వ్యవసాయం చేశాక మళ్ళీ సంవత్సరం తిరిగి వచ్చే లోపులో మళ్ళీ ఇదే విధంగా మేము ముందు ఈ యొక్క రోకల పెళ్ళిళ్ళు పురమాయించుకుంటాం. రోకల పెళ్ళి తర్వాతనే మనం కొత్తలు, కొత్తల తర్వాత భూమి పండగ, భూమి పండగ తర్వాత పేను పండగ, పేను పండగ తర్వాత మళ్ళీ సంవత్సరం తిరిగి వస్తూ ఉంటుంది. ఇక అట్లే విధంగా మేము ఈ యొక్క ఆచారం ప్రకారం ఈ యొక్క ఆచారం ప్రకారం చేసుకుంటూ పోతూ ఉంటాం. దీన్ని ఎప్పటికీ మేము దీన్ని మర్చిపోం. ఈ యొక్క ఆచారం నడుపుకుంటాం. ఎందుకంటే పెద్దలు చెప్పారు కాబట్టి అదే ఆచారం ప్రకారం నడుపుకుంటూ పోతున్నాం.
అదే ఆచారం ప్రకారం చేస్తున్నాం మేము.
Thanks.